Hello friends, welcome to my channel anaganaga. నిన్నటి వీడియోలో కరటకం చిలిపి కోతి కథ చెప్పింది. అది విన్న తర్వాత దమనకం ఇలా అంది. అన్న, కేవలం తన స్వార్థమే చూసుకుంటూ ఎలాగోలా కడుపు నింపుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నవాడు పైకి రాలేడు. కడుపు నిండినంత మాత్రాన మంచి జీవితం రాదు. చివరికి కాకి కూడా తన ముక్కుకు దొరికిన చెత్త తిని కడుపు నింపుకుంటుంది. స్నేహితులకు, గురువులకు, మన కింద పనిచేసే వాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్లకు సహాయం చేయని జీవితం ఎందుకు? ఎముక దొరికితే దానితో కడుపు నిండకపోయినా కుక్క సంతోషపడుతుంది. తోక ఊపుతూ నోరు తెరిచి వెల్లకిలా పడుకొని తిండి కోసం బతిమాలే జంతువును చూసి మనం ఎలా సంతోషించగలం? ఏనుగు అలా కాదు. దానికి ఆత్మాభిమానం ఎక్కువ. ఎంతో బతిమాలితే గాని తినదు. సింహం తన పంజాకి దగ్గరగా ఉన్న నక్కను కూడా కొట్టదు. అది మదపటేనుగును మాత్రమే చంపుతుంది. చంపడంలో కూడా ప్రకృతి నియమం ఉంటుంది. అలాంటప్పుడు బతకడంలో ఇంకెంత ఉండవచ్చు? చిన్న గుంత త్వరగా నిండుతుంది. అలాగే తక్కువ తెలివి ఉన్నవాళ్ళు కొద్దిగా సంపాదిస్తేనే తృప్తి పడతారు. కానీ ఇందులో మనం చెయ్యాల్సిన పని ఏముంది? మనం సింహం కింద పని చేయడం లేదు కదా అంది కరటకం. పిచ్చివాడా, ఉద్యోగాలు వస్తాయి పోతాయి. కానీ చెయ్యాల్సిన పని ఎప్పుడూ ఉంటుంది. అర్హులైన వాళ్లకు పదవులు, అవకాశాలు తప్పకుండా వస్తాయి. పనికిరాని వాళ్ళు త్వరగా తమ పదవులు పోగొట్టుకుంటారు. చేసే పనిని బట్టి గౌరవం, అవమానం మనకు వస్తాయి. రాయిని కొండ మీదకు ఎక్కించడం కష్టం, కిందకు దొర్లించడం తేలిక. అలాగే గౌరవ మర్యాదలు సంపాదించడం కష్టంతో కూడిన పని. ఏమీ చేయకుండా సోమరిపోతుల్లా ఉండిపోవడానికి ఏ కష్టమూ అవసరం లేదు అంది దమనకం. సరే, అసలు నీ ఉద్దేశమేంటి? మన యజమాని అయిన సింహాన్ని ఏమడుగుదామనుకుంటున్నావు అని కరటకం అడిగింది. మన యజమాని దేన్నో చూసి గాని ఏదో వినిగాని భయపడినట్టుంది. దాని భయం చూసి దాని కింద పనిచేసే మిగిలిన జంతువులు కూడా భయపడ్డాయి.